Flap surgery అంటే ఎవరికి చేస్తారు, ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, అసలు ఎప్పుడు చేస్తారు, ఈ వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. నమస్తే, నేను dr kiran mayee, చిగుళ్ళ వ్యాధి స్పెషలిస్ట్ని. Welcome to our YouTube channel LBR dental. Flap surgery అనగానే చాలామంది భయపడుతుంటారు, ఇదేదో surgery అంటున్నారు, చాలా మేజర్ ప్రొసీజర్ ఏమో, చాలా టైం పడుతుందేమో, పెయిన్ఫుల్ ప్రొసీజర్ ఏమో అని. కానీ ఇది చెప్పాలంటే చాలా చిన్న ప్రొసీజర్ అండి. సింపుల్గా చెప్పాలంటే ఫ్లాప్ surgery అంటే పాడైపోయిన చిగుళ్ళని బాగు చేసుకోవడానికి చేసే ఒక ట్రీట్మెంట్ ప్రొసీజర్. అయితే ఇప్పుడు దీన్ని ఎందుకు చేయాలో, మనం ఎలా చేయాలో తెలుసుకుందాం. జనరల్గా మన చిగుళ్ళు అనేవి పంటికి క్రౌన్ అండ్ రూట్ జంక్షన్లో బాగా గట్టిగా అతుక్కొని ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఈ గార చేరుకుంటుందో అప్పుడు ఏమవుతుంది, ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ ఇన్ఫెక్షన్ వల్ల ఈ అటాచ్మెంట్ అనేది కిందికి వెళ్ళిపోతుంది. సో పాకెట్స్ ఫామ్ అవుతాయన్నమాట. ఈ పాకెట్స్లో నుంచి మళ్ళీ ఇన్ఫెక్షన్ కింద ఉన్న బోన్కి చేరుకుంటుంది. ఆ ఇన్ఫెక్షన్ బోన్కి చేరడం వల్ల బోన్ అరగడం స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ కండిషన్ని ఇలానే వదిలేసామంటే నోట్లో పళ్ళు కదలడం మొదలవుతాయన్నమాట. ఇలా పళ్ళు కదలకుండా ఆపాలి అంటే మనకి ఫ్లాప్ surgery అనేది చాలా అవసరం. అయితే ఇప్పుడు ఈ ఫ్లాప్ surgery అనేది ఎలా చేస్తాము అనే ప్రొసీజర్ని మనం తెలుసుకుందాం. జనరల్గా పంటి చుట్టూ ఉన్న గారని మనం స్కేలింగ్ లేదా జనరల్ క్లీనింగ్ వల్ల తీసేయచ్చు. కానీ ఇప్పుడు మనకి ఆ గార అనేది, ఇన్ఫెక్షన్ అనేది చిగుళ్ళ కింది వరకు ఎముక దాకా వెళ్ళిపోయింది కదా, సో దాన్ని జనరల్ క్లీనింగ్ వల్ల మనం క్లీన్ చేసుకోలేం. కాబట్టి ఈ ఫ్లాప్ ప్రొసీజర్ ద్వారా మనకి ఆ చిగుళ్ళ కింద ఇన్ఫెక్షన్ని మనం క్లీన్ చేసుకోవడానికి ట్రై చేయాలి. అది ఎలా చేస్తామంటే చిగుళ్ళ దగ్గర ఒక చిన్న ఇన్సిషన్ ఇచ్చేసి వాటిని ఓపెన్ చేసి దాని కింద ఉన్న గారని, పంటి వేరు భాగం పైన ఉన్న గారని, చిగుళ్ళలో చేరిన ఇన్ఫెక్షన్ని, ఇంకా పంటికి పంటికి మధ్యలో చేరిన గ్రాన్యులేషన్ టిష్యూ అంటే అదొక డిసీజ్ టిష్యూ అనమాట, దాన్ని మొత్తం తీసేసి క్లీన్ చేసేస్తామన్నమాట. క్లీన్ చేసి మళ్ళీ యాజ్ it ఈస్గా చిగుళ్ళని వాటి యథావిధి స్థానంలో పెట్టేసి మనం సూచర్స్ వేస్తామన్నమాట. సూచర్స్ అంటే అవి కుట్లు వేస్తాం. సూచర్స్లో మనకి 2 టైప్స్ ఉన్నాయన్నమాట. అబ్జార్బబుల్ అంటే వాటంతకి అవే కరిగిపోతాయన్నమాట. వాటిని మళ్ళీ మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీయించుకోవాల్సిన అవసరం లేదు. లేదు అంటే నాన్ అబ్జార్బబుల్ సూచర్స్ ఉన్నాయన్నమాట. అవి వేసినప్పుడు ఏంటంటే మళ్ళీ మీరు మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక 1 వీక్ తర్వాత లేదా 10 డేస్ తర్వాత వెళ్ళి అవి తీయించుకోవాలి. సో మీకు ఎప్పుడు ఏదైనా చిగుళ్ళలో ప్రాబ్లం లేదా ఇన్ఫెక్షన్ అనిపించినప్పుడు మీరు చిగుళ్ళ వ్యాధి స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేశారంటే వాళ్ళు చెక్ చేసి తరోగా మీకు ఫుల్ మౌత్ ఫ్లాప్ అవసరం అవుతుందా లేదా సెక్షనల్ వైజ్ అంటే ఇన్ఫెక్షన్ ఎక్కడుందో అక్కడి వరకు మాత్రమే చేస్తే సరిపోతుందా అని వాళ్ళు డిసైడ్ చేసి మీకు సజెస్ట్ చేస్తారు. సో ఇప్పటివరకు మనకి ఫ్లాప్ సర్జరీ అంటే ఏంటి అనేది అర్థమైంది కదా. సో ఈ ఫ్లాప్ ప్రొసీజర్ చేయించుకోవడం వల్ల ఏంటంటే మన ఎముక అనేది అరగడం ఆగిపోయి అండ్ మన గమ్స్ కూడా హెల్తీగా తయారవుతాయి అన్నమాట. ఒకవేళ మనకి పాకెట్స్ కానీ డీప్గా లేదు అంటే ఇన్ఫెక్షన్ ఇంకా మనకి ఎముక వరకు చేరలేదు, ఎముక అరగడం ఇంకా స్టార్ట్ అవ్వలేదు అన్నప్పుడు మీరు వేరే ప్రొసీజర్స్ కూడా ఉన్నాయి, లైక్ క్యూరటేజ్ అని లేదా రూట్ ప్లేనింగ్ అని లేదా లేజర్తో అయినా కానీ ట్రీట్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఈ ఫ్లాప్ ప్రొసీజర్ పైన ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు నన్ను కమెంట్ సెక్షన్లో అడగొచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. నమస్తే.